కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ప్రజల అవసరాలు తీర్చేందుకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నట్లు మంత్రి Nimmala Ramanayudu తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం అభిరాజుపాలెంలో 27,50,000 రూపాయలతో Jal Jeevan Mission పనులకు, నక్కపాలెంలో వంతెన నిర్మాణ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు మాట్లాడుతూ రహదారుల నిర్మాణం చేపట్టడంతో పాటు Jal Jeevan Mission నిధులతో స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు పనులు చేపడుతున్నట్లు వివరించారు.
14 లక్షల కోట్ల అప్పు. ఆ 14 లక్షల కోట్ల అప్పు మీకు పంచితే ఒక్కొక్కరికి 2,40,000 వస్తుంది. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సైతం ఆ పేదవాడి ఇంటికి వెళ్ళి ఆయన కూడా పింఛనిస్తూ ఉన్నారు. ఇంకా మా వాళ్ళకి ఖాళీ ఉన్నట్లేదు, స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి. ఇందులో ఎంతమంది ఇస్తున్నారో నాకు తెలియదు. నాకు తెలిసి ఉంటే ఇందులో సగం మంది కూడా 1వ తారీఖున వెళ్తున్నారో లేదో నాకు తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం 1వ తేదీన టెన్షన్గా పేదవాని ఇంటికి వెళ్ళి వాళ్ళ పింఛను ఇంటి దగ్గర అందజేసి అక్కడ ఒక గంట అరగంట సేపు వాళ్ళ ఇంట్లో కూడా కూర్చుని వాళ్ళ కష్ట సుఖాల్లో కూడా భాగం పంచుకుని పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళకి ఏ సాయం అందుతుంది, ఇల్లు ఎట్లా ఉంది అన్నీ కనుక్కుని అవసరమైతే వాళ్ళకి ఒకసారి టీ కూడా పెట్టించారు ఒక ఇంట్లో.